హాయ్ ఫ్రెండ్స్, ఎస్పీ తయారీ విధానం చూద్దాం రండి. ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ సూపర్ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎస్పీ చేసే విధానం. ఎస్పీ కావాల్సిన పదార్థాలు: మిక్చర్, శనగిత్తనాలు, కారం, గరం మసాలా, సాల్టు, నిమ్మకాయ, మిల్ మేకర్స్. మిల్ మేకర్ మసాలా పట్టించుకొని ఉంచుకోవాలి. పెరుగు, ఉల్లిపాయ, కొత్తిమీర, పప్పు. తయారీ విధానం చూద్దాం ఇప్పుడు. పూరీలు కొంచెం అలా పగలగొట్టుకోవాలి. మిక్చర్, శనగిత్తనాలు, కారం, మిల్ మేకర్, పెరుగు, సాల్ట్, గరం మసాలా, పప్పు, బఠానీ, పచ్చి బఠానీ పప్పు అయితే సూపర్ ఉంటుంది. ఉల్లిపాయ, కొత్తిమీర, కొత్తిమీర ఉల్లిపాయ సిరిసగా ఉంటే బాగుంటుంది. నిమ్మకాయ, ప్యూర్ నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎస్పీ తయారీ విధానం అయిపోయింది.